newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం గ్రామంలో ఘనంగా ఆవేటి ఉత్సవాలు జరుపుకున్న పుర ప్రజలు. పాతపట్నంలో కొలువయున్న శ్రీ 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 నీలమణి దుర్గ అమ్మవారి ఆవేటి ఉత్సవాలను జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు స్థానిక ఏపీఎస్ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల వీధి నుండి బూరగాం వరకు ఘటాలను నెయ్యి ముద్దలను ప్రతి వీధి నుంచి భక్తులు బయలుదేరి అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా పాతపట్నం పోలీస్ కట్టుదిట్టమైన భద్రతను చేపట్టారు. ఈ ఘటాల కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు తారతమ్యాలు తేడాలు లేకుండా నీలమణి దుర్గా అమ్మవారుకు సమర్పించి మొక్కులు తెచ్చుకున్నారు.